వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం మౌనశిల. శీర్షిక చీకటి కాగితం. మౌనశిలగా మారిన హృదయం స్పందన లేక సమన్వయం కోల్పోతుంటే, దిక్కుతోచక దిక్కుల మధ్య నిలబడిన మనోగతాన్ని కోటి ఆశల ఆకాశంలో వెతుకుతున్నాడు. చీకటి కాగితం మీద తోకతో మౌనాక్షరాలు చెక్కే మిణుగురు పురుగుల్లాగా, ఆకాశ శిఖరంలో పాదరసం సెలయేళ్లను పాకించిన మెరుపు తీగల్లాగా, లోతుల్ని లోబరుచుకున్న లోయల్లాగా, ఎత్తుల్ని ఎగరేసుకున్న కొండల్లాగా, ఆశ నిరాశల మధ్య అల్లాడుతూ అగుపించని ఆక్రందనల అడుసులో మౌనశిలగా దిగబడిపోతున్నాడు. కాంతి కిరణాలు కనిపించని జీవన గమనంలో అలసి సొలసిపోతూ చీకటి నదీ గర్భంలో ఎడారిలా పడుకున్నాడు. ఇసుక కుప్పలా కూలిపోతున్నాడు. మంచు గడ్డలా బిగుసుకుపోతున్నాడు. మెదడును తొలిచేసే సంశయాల మధ్య, గుండెను పిసికేసే భయాల మధ్య నలిగిపోతున్నాడు. తనువును పచ్చగా పలకరించే ఊపిరిని కోల్పోయి కుంటుతున్న ఒంటరితనంతో కుప్పగూలుతున్న ఆశల నీడలను ఈడ్చుకుంటూ లిప్తలుగా కరిగే కాలమనే వస్త్రాన్ని కప్పుకుంటూ నయ్యము నిండిన నయనములతో మిగిలిపోయాడు మనిషి. వార్ధక్యాన్ని మోసుకుంటూ మౌనశిలగా, మరో వ్యధగా. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.